మాట్లాడకండి మాట్లాడకండి.
ఓకేనా? తాడి పంచాయతీలో రెండు వేల తొమ్మిది నుంచి పెండింగ్లో ఉన్న గ్రామ తరలింపు విషయంలో పచ్చికల రమేష్ బాబు గారు మొన్న సీఎం గారు వచ్చినప్పుడు మెడ్టెక్ జోన్లో దీని గురించి వివరంగా తెలియపరిచినారు. దాని నిమిత్తం ఇప్పుడు అందరూ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాకపోతే గతంలో నూట ఎనిమిది ఎకరాల సైటు చూశారు. మరి అది ఏమైందా, మళ్ళీ అది ఎవరికి ఇచ్చారా గతంలో తర్వాత తెలియదు. ఇప్పుడు యాభై ఎనిమిది ఎకరాలే వస్తుంది. ఈ యాభై ఎనిమిది ఎకరాలు సరిపోకపోతే ఇప్పుడు మనం ఉన్న నుంచున్న ప్లేస్ కాడ వాళ్ళకే కేటాయించి అందరికీ వచ్చే విధంగా వెయ్యి మందికి, సుమారు వెయ్యి మందికి, గతంలో మేము ఉన్నప్పుడు ఎనిమిది వందల మందికి వేయించాం. మరి అప్పుడు ఇప్పుడు ఈ పది సంవత్సరాలు, ఈ పద్నాలుగు సంవత్సరాలు ఎంతో కొంత జనాభా పెరుగుంటారు కాబట్టి, మేజర్ సన్స్, మ్యారీడ్ సన్స్ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి సుమారు వెయ్యి మందికి ప్లాట్లు వచ్చే విధంగా ఎంఆర్ఓ గారిని చేసి పెట్టమని అడుగుతున్నారు.
Okay, thank you.
గారు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత తాడి తరలించాలని చెప్పి రెండు వేల పన్నెండులోని నూట ఎనిమిది ఎకరాలు ఆ రోజు స- సర్వే చేసి ల్యాండ్ కూడా తుప్పలన్నీ తీసి కూడా క్లీన్ చేశారు. ఈ లోపు ఎలక్షన్స్ కోడ్ రావడం వల్ల కొన్ని ప్రభుత్వాలు కొన్ని ఇబ్బంది రావడం వల్ల ఆ రోజు ఆగిపోయింది. మొన్న రమేష్ బాబు గారు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నప్పుడు తాడిగ్రామం వెళ్ళినప్పుడు ఆయన ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా మరి గెలిచిన వెంటనే నేను తాడిని తరలిస్తున్నానని చెప్పిన మాట ప్రకారంగా మన ఉమ్మడి విశాఖ జిల్లాకి మన గౌరవ ముఖ్యమంత్రి వారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు మరి తాడు అప్పటి నుంచి తరలించుకుంటూ అక్కడే ఉండిపోయిందని చెప్పి చెప్పడం, వెంటనే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు స్పందించి వెంటనే కలెక్టర్ గారికి చెప్పడం, కలెక్టర్ గారు ఇమీడియట్గా ఎంఆర్ఓ గారికి చెప్పడం, ఎంఆర్ఓ గారు సర్వే బృందాన్ని తీసుకొని ఈరోజు ఇక్కడ వచ్చి ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎన్ని ఎకరాలు ఉండాలి అన్నటువంటి దాని మీద సర్వే చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విషయం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇది కొనసాగుతుంది. రెండు వేల తొమ్మిదిలో రమేష్ బాబు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, అలాగే రెండోది పండా సత్యనారాయణమూర్తి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఈ తరలింపు విషయం అనేక ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ రమేష్ బాబు గారు ఎమ్మెల్యేగా రావడం, మరి ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చారు, తాడి తప్పకుండా తరలిస్తామని చెప్పేసి. ఎందుకంటే ఈ తాడి తరలింపు విషయం ఒక ప్రత్యేక అంశంగా జరిగింది. ఇది పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా గ్రామం పరిశీలించి ఆ రోజే ఆయన హామీ ఇచ్చారు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సార్లు ప్రస్తావించడం కూడా జరిగింది. మన అదృష్టం, తాడి గ్రామస్తుల అదృష్టం, మరి అతి త్వరలోనే ఒక నెల రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోనే మరి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్గా ఆ తరలింపు విషయంలో ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం కొనసాగించేది ఈ ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. ఈ ఎక్వేషన్ చేసి తిరిగి తీసుకున్నప్పుడు కూడా అనేక మంది రైతులు కూడా ఇందులో ఆక్యుపేషన్లో కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. అది రెవెన్యూ అధికారులు కూడా చూస్తున్నారు. తప్పకుండా ఇటు తరలింపు విషయంలో ప్రజలకి, ఇటు భూమిని కోల్పోయిన రైతులు కూడా న్యాయం జరిగే విధంగా అధికారులు కృషి చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రమేష్ బాబు గారు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అండి, మరి తాడి గ్రామం తరలింపు విషయం ఎప్పటి నుంచో ఉంది, పెండింగ్లో ఉంది. మన ఎలక్షన్స్లో కూడా వాళ్ళందరూ ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నారు, మేము ఎలక్షన్ బాయ్కట్ చేస్తామని చెప్పేసి. అది మా వరకు వస్తే మేము వాళ్ళతో నెగోషియేట్ చేసి ఆ గ్రామంలో స్వీప్ యాక్ట్ కూడా యాక్టివిటీ కూడా పెట్టించి ఆర్ఓ గారు మేమందరము ఏ వాళ్ళందరినీ మళ్ళా ఆ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసేటట్టు కన్విన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మరి ఆ ఇష్యూ మీద ఇప్పుడు ఉన్నతాధికారులు మా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రాప్తికి ఇక్కడ సర్వే చేయడం, ల్యాండ్ సర్వే చేయడం కానీ గతంలో జరిగింది. మళ్ళీ చాలా ఏళ్ళైంది కాబట్టి లేటెస్ట్ పొజిషన్ ఏంటి, గ్రౌండ్ పొజిషన్ ఏంటి చూడడానికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ ల్యాండ్స్ అన్ని ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం. వచ్చేసి వాళ్ళందరికీ పై పై అధికారులకి మేము రిపోర్ట్ ఇచ్చి వాళ్ళందరికీ న్యాయం జరిగేటట్టు మా సహాయ మా డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
కూడా ఈ ఇష్యూ ఉంది ఎప్పటి నుండి ఉన్నప్పటికీ రెండు వేల పద్నాలుగు దగ్గర దగ్గర మనం ఏడు వందల నుంచి ఎనిమిది వందల సైట్లు ఆ రోజు మనం నిర్ణయించాం. ఎందుకంటే మేజర్ సన్స్ వచ్చారు, ఇప్పుడు వాళ్ళు పెళ్ళి అయిపోయారు, మళ్ళీ మేజర్ సన్స్ మళ్ళీ వచ్చారు. అందుకే ఎంఆర్ఓని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రమేష్ బాబు గారు కూడా సానుకూలంగా స్పందించారు. రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వీలైనంత తొందరగా, ఎందుకంటే ఇష్యూస్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ కొండవతలైతే చాలా దగ్గర దగ్గర నూట ఎనిమిది నూట పది ఎకరాలు అక్కడ ఉంది. అంటే మన దగ్గర మనకున్న ఈ వెయ్యి పట్టాలకి ఇంచుమించు నూట ఇరవై ఎకరాలు కావాలి మనకి అన్ని అన్నిటితో కలిపి. సో వీలైనంత వరకు కొద్దిగా ముందు ముందుకు జరిగితే అక్కడే నీట్గా ఉండేది. ఇప్పుడు ఇన్ని వివాదాలతో ఈ కార్యక్రమాలు చేసే కన్నా అక్కడైతే మనకి సానుకూలమైన భూమి దొరికింది. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో కూడా మేము వెరిఫై చేసాం. ఆ రోజు కూడా మరి ఏడు వందల నుండి ఎనిమిది వందలు పట్టాలుంటే వెయ్యి వెయ్యి మందికి ఇప్పుడు మళ్ళీ పెరిగి ఉంటారు. ఇంకా అలా పెరుగుతూనే ఉంటుంది. రమేష్ బాబు గారు ఈ విధిలో గెలవంగానే ఈ ఈ సబ్జెక్ట్ తీసుకున్నందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, పంచకర్ల రమేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎవరైతే అధికారిక బృందం ఉన్నారో వాళ్ళందరూ కూడా వీలైన త్వరగా, ఎందుకంటే ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు అన్నీ క్లోజ్ చేయాలి. ఏ క్షణంలోనైనా సరే తాడి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అన్నీ కూడా కెమికల్ ఇండస్ట్రీస్ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నా కానీ ప్రమాదాలు ఇంకా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఎందుకంటే అది పెట్టే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల దగ్గర దాటిపోయింది. ఇంకా అన్నీ కూడా అవి షట్ డౌన్కి వస్తున్నాయి ఒక్కొక్క కంపెనీ. ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది ఏ నిమిషంలో కూడా. అందుకని దయచేసి అధికార బృందాన్ని కానీ, మరి రమేష్ బాబు గారు కానీ, ఇది మన రాష్ట్ర ప్రభుత్వాల వారిని వీలైనంత తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వాళ్ళని తరలించి ఇక్కడ పెట్టే వరకు కొద్దిగా అహర్నిశలు పనిచేస్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకు సెలవు తీసుకుంటాను.
ఈ సమస్య చానాళ్ళ నుంచి మేము పోరాటం చేస్తున్నాం. దీనికి ఇప్పుడు రమేష్ బాబు గారు ఎమ్మెల్యే అవ్వడం, చంద్రబాబు నాయుడు గారు మొన్న ఉమ్మడి జిల్లా పర్యటన భాగంగా ఆర్డర్స్ ఇవ్వడం మరి మాకు ఎంతో సంతోషంగా ఉంది. గ్రామ తరపుల తరపున మరి ఎంతో తొందరగా చేసినందుకు ప్రత్యేకంగా మా తాడి గ్రామ ప్రజల తరపున, మా నాయకుల తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇప్పుడు ఇక్కడ సగం అక్కడ సగం అంటున్నారు. అది కాకుండా మాకు యాక్చువల్గా ఇంతకుముందు చూపించింది నూట ఎనిమిది ఎకరాల చిల్లరే ఒకే దగ్గర చూపించారు. ఇప్పుడు మొత్తం అంతా కలిపి అది సర్వే చేస్తే ఇంకా ఎక్స్ట్రా వస్తుంది. అక్కడ నూట ఇరవై నూట యాభై ఎకరాల దగ్గర దగ్గర రావచ్చు ఆ పక్క పక్కన అంతా చేసుకుంటే. అక్కడే ఇచ్చి మరి మొత్తం అందరిని కలిపి తాడి ప్రజలందరినీ కలిపి ఒకే దగ్గర పెట్టి ఒక దగ్గర చేస్తే బాగుంటుందని మా ఆలోచన. అక్కడ ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడ సగం అక్కడ సగం చేస్తే మళ్ళీ విడిపోతాం, ఇక్కడ నుంచి ఒక దగ్గర చేస్తే బాగుంటుందని చెప్తూ మరి ఎమ్మెల్యే గారికి, అలాగే చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి, ఎంపీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మా గ్రామ తరపున, మా ప్రజల తరపున, మా నాయకుల తరపున. నమస్కారం.